మొన్నటి రోజున ఏదైతే గుంటూరు ఆటోనగర్లో జరిగిన ఒక అగ్ని ప్రమాదం మీద తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి విషయాన్ని రాజకీయం చేయటం అలవాటు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. అక్కడ వైర్లు గాలికి తగిలి కింద ఆకుల మీద అక్కడ ఆటోనగర్లో ఆయిల్ కింద ఉన్న దాని మీద పట్టుకొని అక్కడ ఆ యాక్సిడెంట్ జరిగితే దాన్ని వెనవెంటనే వచ్చి రాజకీయం చేయటం చూసాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ బ్రహ్మాండమైన ఆటోనగర్లో మీటింగ్ బట్టి జరిగింది. ఆ మీటింగ్ పడిన రోజు రాత్రి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రెహమాన్ గారు మరి కాలం చేశారు హార్ట్ అటాక్ వల్ల. ఆ అంత్యక్రియల్లో మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఉన్నారు. ఆ టైంలో జరిగిన ఒక అగ్ని ప్రమాదాన్ని కూడా రాజకీయం చేయటం, దాన్ని కూడా మరి మా ఎమ్మెల్యే గారు ముస్తఫా గారి మీద కూడా మాట్లాడుతూ మేము చూసాం. అందుకని ఈరోజు ఈ సమాధానం చెప్తా ఉన్నాం. ఇవాళ మేము కూడా ఆ ఇన్సిడెంట్ని నిజ నిర్ధారణ చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతిదాన్ని రాజకీయం మేము కూడా చేయొచ్చు. ఇవాళ మా మీటింగ్ బ్రహ్మాండంగా జరిగింది కాబట్టి, మీ మీటింగ్కి కనీసం 150 మంది కూడా రాలేదు కాబట్టి మీరే ఇది చేశారని నేను కూడా చెప్పొచ్చు. కానీ నేను అలా చెప్పట్లా. అక్కడ జరిగిన దాన్ని నిజ నిర్ధారణ చేసి వాస్తవాలు తెలుసుకోవాల్సిందిగా మేము కూడా అక్కడున్న సంబంధించిన అధికారులకు కానీ లేకపోతే ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అగ్నిమాపక సిబ్బందికి కానీ తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే అక్కడ చేరిన నాయకులందరూ కూడా పెమ్మసాని దగ్గర నుంచి కొత్తగా నోట్ల వాసన చూసి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా మేము కూడా చూసాం. అది ముస్తఫా గారి మీద నెడతాం. ఇవాళ ఏదైతే ఆ ప్రాంతంలో మా ముస్తఫా గారి గురించి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయం, ఎలాంటి వ్యక్తి అనేది కూడా. లేదు నోట్ల కట్ల కోసం వెళ్ళిన నాయకులు ఎలాంటి వారు, ఎలాంటి కుట్రలు చేస్తారో కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ తెలుసుకోకుండా అక్కడ ఎంపీ అభ్యర్థి పాపం ఆయనకి రాజకీయం అప్పుడే తొందరగా వంట పెట్టినట్టుంది. వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గోబెల్స్ ప్రచారం చేయడంలో దిట్ట అనేది కూడా తెలుసుకొని నేను చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్య. అసలైనా బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నా అతనికి.
నువ్వు ఏం మాట్లాడుతూ ఉన్నావు? నీకు డబ్బులు ఉన్నాయని డబ్బులు పడేసి ఎవరైనా నువ్వు డబ్బులు పడేస్తే ఎవరైనా నమ్మేస్తారని నువ్వు భావిస్తా ఉన్నావా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసే దాంట్లో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగు దుష్ప్రచారాల పార్టీ మీకు ఆనవాయితీ. కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ మానుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. రెండవది, ఏదైతే మరి పొన్నూరు శాసనసభ్యుడిగా నువ్వు కూడా ఈ పార్లమెంట్లో పోటీ చేస్తున్నావు, నేను పోటీ చేస్తా ఉన్నా. పొన్నూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఎవరు చేశారో కూడా తెలుసుకోలేని పరిస్థితి నీది. 25 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి నేను చేశానని ధైర్యంగా చెప్తా ఉన్నా. నీ పార్టీ సభ్యుడు 20 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా చేసి ఏ పని చేయలేదని ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా చెప్తారు. కానీ గుడ్డగాల్చి నెత్తి మీద వేసేట్టుగా ఊరిని ప్రతి దాన్ని కూడా మైనింగ్ గురించి మాట్లాడుతూ ఉన్నావు, 750 ఎకరాల గురించి మాట్లాడుతూ ఉన్నావు, లేదు స్క్రిప్ట్ రీడింగ్ చదువుతూ ఉన్నావు. నేను ఒకటే నిన్ను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, నీ 5,705 కోట్ల ఆస్తి నా టేబుల్ మీద పెట్టు, నా ఆస్తి కూడా నేను నా టేబుల్ మీద ముందు పెడతా. నిజ నిర్ధారణ చేసి ఎవడు మైనింగ్ చేశాడో దాని గురించి తేల్చుదాం. ఎవరు మైనింగ్ చేశారు, ఎవరు దాని మీద సంపాదించారో మరి ప్రజలకు కూడా తెలియజేద్దాం. నువ్వు సిద్ధమేనా అని అడుగుతున్నా, నిన్ను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నీ 5,705 కోట్ల ఆస్తి టేబుల్ మీద పెట్టు, నేను నా ఆస్తులన్నీ నేను టేబుల్ మీద పెడతా. లేదు అక్కడున్న ఏదైతే చేబ్రోలు మండలంలో నువ్వు ఇంటికి వెళ్ళి, ఏ ఇంటికి వెళ్ళి నువ్వు తలుపు కొట్టు, నువ్వు వెళ్ళి అక్కడ ఈ మైనింగ్ ఎవరు చేశారో చిన్న పిల్లవాడు కూడా చెప్తాడు. కానీ ఒక అబద్ధాల్ని ఇవాళ ఏదో నువ్వు డబ్బులు ఉన్నాయి కదా అని నువ్వు ఏది చెప్తే అది నమ్మే స్థితిలో ప్రజలు లేరని తెలియజేస్తా ఉన్నా. నీ రాజకీయం ఇవాళ కొత్తగా వచ్చావు నువ్వు రాజకీయానికి, అప్పుడే వంట పట్టినట్టుగా మాట్లాడుతూ ఉన్నావు. డబ్బులు పడేస్తే పని అయిపోద్ది అనుకుంటా ఉన్నావు. నీ డబ్బులకి ఎవరు లొంగే పరిస్థితిలో ప్రజలు లేరు. నీ నాయకుడిని నమ్మే పరిస్థితులు అసలు లేరు. గోబెల్స్కి తమ్ముడులాగా లేకపోతే గోబెల్స్ బ్రదర్ అని చంద్రబాబు అంటున్నావు, నువ్వు ఇంకో చిన్న తమ్ముడులాగా తయారయ్యావు. ఇవాళ గుంటూరు పట్టణంలో ఏ విధంగా నోట్లు కట్టలు పడేసి ఏ విధంగా నాయకులను కొనుగోలు చేస్తున్నామో అందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఎక్కడా కూడా ప్రజా ఆదరణ లేని నాయకులు. ఇవాళ సమాజంలో ప్రతి కుటుంబానికి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం అయిపోయారు. ఎక్కడా కూడా నువ్వు నాయకులు కొన్నంత మాత్రాన నీకు ఓట్లు రాలే పరిస్థితి లేదు. నీ పార్టీ నాయకులే నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. ముఖ్యంగా అది గమనించు.
ఇవాళ ఏదైతే గుంటూరు పార్లమెంటు 10 సంవత్సరాలు గుంటూరు ప్రజలు మోసపోయారో తెలుగుదేశం పార్టీ వల్ల, తెలుగుదేశం పార్లమెంట్ మెంబర్ వల్ల, మరోసారి గుంటూరు పార్లమెంటు మోసపోవటానికి సిద్ధంగా లేరు ప్రజలు. ఇది గమనించవలసిందిగా కోరుతా ఉన్నా. ఇవాళ వాస్తవాలు మాట్లాడాలి. మనం చదువుకున్నవాడిని నువ్వే చెప్తున్నావు పక్కన, చదువుకొని నువ్వు ఇవాళ ఏం మాట్లాడుతా ఉన్నావు? అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నావు. నువ్వు దుష్ప్రచారాలు చేసినా ఇక్కడ నమ్మే స్థితిలో లేరు. కిలారి రోశయ్య జీన్స్లో ఏముందో మా మిర్చి యార్డుకి వెళ్తే చెప్తారు, ఎలాంటి వాడో ఏం చేశాడో కూడా చెప్తారు. అది తెలుసుకొని మాట్లాడు, అంతే తప్ప ఎవడో పేపర్ రాసిస్తే స్క్రిప్ట్ రీడింగ్ కాదు. అందుకనే డబ్బులున్న అహంకారంతో మదంతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను నీకు ఒకటే చెప్తా ఉన్నా, పోటీకి సంసిద్ధంగా ఉన్నాం. నీ మీద 100కి 100 పాళ్ళు గెలిచేది ఇవాళ ఒక సామాన్యుడు గుంటూరు మిర్చి కిలారి రోశయ్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక అమాయకుడు. స్క్రిప్ట్ రీడింగు అక్కడ ఎవరైతే ధూళిపాల నరేంద్ర కుమారు లేకపోతే పెమ్మసాని చంద్రశేఖరు కాగితం రాసిస్తే చదివాడు. పాపం ఆయనకి నిన్న చూశారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు, అక్కడ క్యాండిడేట్ పేర్లు చెప్పడం కూడా రాలేదు ఆయనకి, ఏ పేర్లు చెప్పాడో కూడా అందరికీ తెలుసు. సో ఏదో ఒక బురద వేయాలని బురదేసే కార్యక్రమం. నేను ఒకటే చెప్తా ఉన్నా, అతను మొత్తం కూడా ఏదైతే ఆ చేబ్రోలు మండలంలో మైనింగ్ గురించి మొత్తం చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. లేదా అక్కడ దాకా వచ్చాడు కాబట్టి 4 అడుగులు వేసి ఆ గ్రావెల్ దగ్గరికి వెళ్ళి 4 ఇళ్ళకి వెళ్ళి వాస్తవాలు తెలుసుకుంటే తెలిసిద్ది. సో వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఆ పార్టీ యొక్క నాయకుడి యొక్క పనితీరు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, అందరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి ఎందుకు పొన్నూరులో మీటింగ్ పెట్టారనేది కూడా మనం గ్రహించాలి. పొన్నూరులో ఆ పార్టీకి దిక్కుతోచని పరిస్థితిలో ఉంది కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి అక్కడ మీటింగ్ పెట్టారనేది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. అందుకని అక్కడికి వచ్చాడు కాబట్టి ఏదో మాట్లాడాలి, ఆ స్క్రిప్ట్ రీడింగ్ ఇచ్చారు కాబట్టి ఆయన మాట్లాడాడు. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బస్ యాత్ర కంప్లీట్ చేసుకున్నారో మళ్ళీ ఈ యాత్ర కూడా అన్ని నియోజకవర్గాలు ఎక్కడెక్కడ ముఖ్యమైన నియోజకవర్గాలు ఉన్నాయి, ఏ కీ పాయింట్స్లో ఉన్నాయో ఆ పాయింట్స్లో ఆయన తిరుగుతూ ఉన్నారు తప్ప ఎక్కడా కూడా మాకు ఎక్కడ కూడా ఎవ్వరికి ఎటువంటి భయం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ఇంకొద్దిగా మాకు జోష్ ఉంటుంది అనే ఉద్దేశంతో మేము భావిస్తూ ఉన్నాం.